వైసీపీ నేత, ఏపీ ప్రభుత్వ మాజీ సలహాదారు sajjala ramakrishna reddy, ఆయన కుమారుడు భార్గవరెడ్డి ఇద్దరూ ముందస్తు బెయిల్ కోసం హైకోర్టులో అత్యవసర పిటిషన్ వేశారు. గత జగన్ పాలనలో వైసీపీ నేతలు చెలరేగిపోయారు. ప్రతిపక్ష నేతలను ఓ ఆటాడుకున్నారు. అసభ్యకర పోస్టులతో సభ్య సమాజం తలదించుకునేలా వ్యవహరించారు. కూటమి ప్రభుత్వం రాకతో సీన్ రివర్స్ అయింది. తప్పిదాలు చేసిన వారంతా ఒక్కొక్కరుగా జైలు ఊచలు లెక్కించక తప్పడం లేదు. ఈ క్రమంలోనే పోసాని కృష్ణమురళి అరెస్ట్ కావడం, నేరాన్ని అంగీకరిస్తూ ఇచ్చిన వాంగ్మూలంతో జగన్కు అత్యంత సన్నిహితులుగా మెలిగిన సజ్జల కుటుంబానికి భయం పుట్టుకుంది. Ramakrishna Reddy, Y C P social media convener Bhargava Reddy ఇచ్చిన స్క్రిప్ట్ ఆధారంగానే తాను మాట్లాడానని పోసాని చెప్పడమే అందుకు కారణం. ముఖ్యమంత్రి Chandrababu, deputy C M Pawan Kalyan వారి కుటుంబ సభ్యులతో పాటు ఓ సామాజిక వర్గంపై తాను అప్పట్లో ప్రెస్ మీట్లలో, సామాజిక మాధ్యమాల్లో బూతులు తిట్టానని, విద్వేషాలు రెచ్చగొట్టానని చెప్పిన నేపథ్యంలో sajjala ramakrishna reddy, Bhargava Reddy ఇద్దరూ అలర్ట్ అయ్యారు. పోసాని కేసులో పోలీసులు తమను అరెస్ట్ చేస్తారన్న ఆందోళన ఉందని ముందస్తులు బెయిలు ఇవ్వండి అంటూ కోర్టు మెట్లెక్కారు. మమ్మల్ని అనవసరంగా ఈ కేసులోకి లాగుతున్నారు, కస్టడీలో పోసాని చెప్పిన వివరాలు మినహా మాకు ఈ నేరంతో పాత్ర ఉందనేందుకు ఎలాంటి ఆధారాలు లేవని, రాజకీయ ప్రతీకారంతో మమ్మల్ని తప్పుడు కేసులో ఇరికించేందుకు ప్రయత్నిస్తున్నారంటూ పిటిషన్లో తెలిపారు. గుంటూరు జిల్లాలో పులివెందుల్లో మాకు ఇళ్ళు ఉన్నాయని, తప్పించుకుని పోయేవారం కాదని, అవసరమైనప్పుడు దర్యాప్తు అధికారి ముందు హాజరవుతామంటూ వేడుకొన్నారు. ఈ అంశాలను పరిగణలోకి తీసుకొని ముందస్తు బెయిలు మంజూరు చేయాలని పిటిషన్లో పేర్కొన్నారు.